ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్పప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య గోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య నాగమణి నామధేయస్య గోవర్ధన్ రెడ్డి నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం ఇది చిరంజీవి తంగెళ్ళ గోవర్ధన్ రెడ్డి జన్మదిన శుభ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, మృత్యుంజయాయ నమః, శ్రీ మహాదేవదేవాయ నమో నమః, భవానీ శంకరదేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.